ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మర్డర్ చేస్తాడా? మర్డర్ చేసేటువంటి అలవాటు ఉన్నటువంటి పాపం ఎమ్మెల్యేనా?
అన్నా, షేడ్ ఒక పక్క వస్తుందా?
మా సహచరుడు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద ఒక అక్రమ కేసు బనాయించడం జరిగింది. శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి అవినీతికి పాల్పడుతూ అక్కడ ఉన్నటువంటి అన్నవరం దగ్గర క్వారీలో విచ్చలవిడిగా సహజ వనరుల్ని కొల్లగొడుతున్నటువంటి నేపథ్యంలో ఎంత మేర అవినీతి జరుగుతుంది, ఎంత మేర అక్రమ మైనింగ్ జరుగుతుంది అనేటువంటి దాన్ని పరిశీలించడానికి అనుమతులు ఎంతవరకు ఉన్నాయి, అనుమతులు మించి ఎంత మేర వీళ్ళు దోచుకుంటున్నారనేటువంటిది చూడడానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కొందరిని వెళ్ళి ఫోటోలు తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. అందులో భాగంగా డ్రోన్ కెమెరాతో ఫోటోలు తీస్తున్నటువంటి వ్యక్తుల్ని బలవంతంగా నిర్బంధించి వాళ్ళు ఎమ్మెల్యేని హత్య చేయడానికి వచ్చారని చెప్పి హత్యానేరం కేసు పెట్టి మేము ప్రతాప్ రెడ్డి చెప్తే వచ్చాము అని చెప్పి వాళ్ళ ద్వారా ప్రతాప్ రెడ్డి చెప్పినట్టుగా ఒక స్టేట్మెంట్ నమోదు చేసి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. హైకోర్టులో ఆయన రిట్ దాఖలు చేశాడు. ఈరోజు అది విచారణకు రానుంది. ఏ విధంగా అయితే గతంలో నా మీద అక్రమ మైనింగ్ కేసు పెట్టి విచారణకు వచ్చినటువంటి రోజు ఎస్సీ ఎస్టీ జోడించారో, అదేవిధంగా ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్స్ జోడించడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం రాకూడదు, బెయిల్ రాకూడదు, బెయిల్ రాకుండా నిరోధించాలి, నిలువరించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు తప్పుడు కేసుకి మరిన్ని తప్పుడు సెక్షన్లు ఈరోజు యాడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి గతంలో వెళ్ళాం, కుటుంబ సభ్యులతో మాట్లాడాం. కుటుంబ సభ్యులు సహజంగానే ఆందోళనలో ఉంటారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేము వెళ్ళి వాళ్ళకి భరోసా కల్పించాం. ప్రతిపక్షంలో మా బాధ్యతగా ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో శాసనసభ్యులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, అవినీతి అక్రమాలను ఎండగట్టడం మా బాధ్యత కాబట్టి ఆ బాధ్యత నెరవేర్చడంలో అక్కడ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి అనకూడనటువంటి మాటలు, మాట్లాడరానటువంటి మాటలు నా మీద కానీ, నా సోదరుడు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కానీ శాసనసభ్యుడు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయన ఏం చెప్పాడు? మీకు ధైర్యం ఉంటే కావలిలో అడుగు పెట్టండి అన్నాడు. మేము ధైర్యానికో లేదా ఆయన తొడగొడితే అయ్యా ఆయన తొడగొట్టాడు కాబట్టి మేము వెళ్ళాలనే పౌరుషానికో కాదు. ఈరోజు దానికి సంబంధించి పోలీసులు సిఐ గారు వచ్చి, వేదాయపాలెం సిఐ గారు మాకు నోటీసులు ఇచ్చి, ఓ పక్క చంద్రశేఖర్ రెడ్డిని నిర్బంధించి, మాకు సంబంధించినటువంటి నాయకుల్ని అదేవిధంగా దారిలోనే నాగేశ్వరరావు గారిని అటకాయించి, ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు భారీ బందోబస్తు పెట్టి, దాని అర్థమైంది ఈరోజు అందరూ వస్తారు, నాయకులు అందరూ కలిసి వెళ్తారు. కాబట్టి ఈరోజు కనుక మరలా అందరూ గుమ్ముకోవడం కష్టం, కలవడం కష్టం. కాబట్టి ఏదో ఒక విధంగా వీటిని నీరు కార్చాలా, ఈ కార్యక్రమాలు ఏమీ జరగకూడదు, ఈ జిల్లాలో అవినీతి జరుగుతుందనేటువంటిది బయటకు పొక్కకూడదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల దృష్టికి కూడా ఈ జిల్లా అవినీతి పోకూడదు. కాబట్టి ఈ జిల్లాలో ఉండే పోలీసు ఉన్నతాధికారులు ఆ ఎమ్మెల్యేల కొమ్ము కాస్తా వాళ్ళు చెప్పినటువంటి మాటలు వింటా పోలీసులు మా మీదకు పురమాయించి ఈరోజు మమ్మల్ని నిర్బంధించి నిరోధించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది, రాజ్యాంగ విలువలు పడిపోతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగాన్ని, పోలీసులను కోరేది, అయ్యా మేము ఏదైతే శాంతియుతంగా చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దయచేసి మీరు వాటికి అడ్డు తగలకండి. ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మర్డర్ చేస్తాడా? మర్డర్ చేసేటువంటి అలవాటు ఉన్నటువంటి పాపం ఎమ్మెల్యేనా? ఎవరన్నా చూసినా ప్రతాప్ కుమార్ రెడ్డిని పాపం మ్యాజిస్ట్రేట్ అడుగుతారు రేపు మిమ్మల్ని, ఏందా పాపం ఇట్లాంటి వాడంటే మర్డర్ చేసేదని. అటువంటి సౌమ్యుని తీసుకెళ్ళి మర్డర్ కేసు మమ్మల్ని మర్డర్ చేస్తారని చెప్పిన పెట్టి ఎప్పుడన్నా పాపం ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆ నేపథ్యం ఉందా? మర్డర్ చేస్తాడు, ఎప్పుడన్నా గొడవలు చేసేవాడు, ఏదన్నా గొడవలకు పోయేటువంటి అలవాటు ఉందా పాపం? కాబట్టి అటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి మీరు ఈరోజు అనవసరంగా చేయడం మంచి పద్ధతి కాదు. ప్రతాప్ కుమార్ రెడ్డి మీద మీరు నమోదు చేసినటువంటి కేసు వల్ల చదువుకున్నటువంటి కావలిలో ఉండేటువంటి పట్టణ ప్రజలు కూడా ఈరోజు ఏసడించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వాన్ని అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఎవరు ఎంతమంది పోలీసులు వచ్చినా, మిలిటరీని ఇక్కడ దించినా మా పోరాటం ఆగదు. మాకు సంబంధించినటువంటి వ్యక్తులకు జరిగేటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, దీన్ని ముందుకు వెళతాం తప్ప ఎక్కడా కూడా మడమ తిప్పనటువంటి పోరాటం చేస్తాం. తప్పనిసరిగా ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి సమస్య మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కొనసాగుతుంది పోరాటం. ఈరోజు మీ అందరి దృష్టి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు మరలా ఈరోజు ఎందుకు పోగొట్టుకున్నామనేటువంటి భావన ఏర్పడింది. ఏ రోజు ఎన్నికలు జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అవుతాడు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఉండడానికి మీరు పోలీసులు ప్రయోగించి బలప్రయోగం చేసి మమ్మల్ని అరికట్టాలని, నిర్బంధించాలనేటువంటి ఆలోచన చేయడం మంచి పద్ధతి కాదు.